మాకు తెలీదా అంబట్రాంబాబు ఇంకా అలా అని కాదు కాదు ప్రమాదం ప్రజలకు ప్రమాదం మీ వైసీపీ కార్యకర్తలకు ప్రమాదం వెళ్ళిన ప్రతిసారి ఒకరినో ఇక్కడ ఇద్దరునో హ్యాపీనాడు అవసరం అయితే తుకింగ్ హ్యాపీని ఒకవేళ తొక్కేసినాయి కానీ మానవత్వంతో ఏమైనా తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయిపోతున్నాను అంటే అది కొళ్ళు తీసి పక్కన పడంటారు అది ఇంకా దారుణం అది మనం రీసెంట్గా చూసాంగా పల్నాడు పర్యటనలో దానికి ముఖ్య కారణం కూడా నువ్వే కదా జనాలు కొట్టి పోలీసు బ్యారిగేట్లు పెడితే అవన్నిటిని కూడా తీసేసి గిట్టరవేసి నానా హంగామా చేసావు కదా సెంగిని అన్యాయంగా చంపేశారు కదా మరి మీరు బయటకు వస్తే వ్యక్తులు ప్రాణాలు పోతున్నప్పుడు మీకు పర్మిషన్ ఎలా ఇస్తారు కుదురుగు వెళ్ళి కుదిరిగి వచ్చి వెళ్ళి వచ్చే వ్యక్తుల కాదు కదా పరిస్థితి వాళ్ళు చంద్రబాబు నాయుడు ఎట్టబడ్డారు అంటే ఎంత అభద్రతా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో మీరు అర్థం చేసుకోవాలని ఈ ఏమైతే చూసాం కదా టీవీలో వాళ్ళ టీవీలో కూడా ఆయనకు అనుకూలమైన టీవీల్లో కూడా అక్కడక్కడ లీక్లు వస్తున్నాయి చెబుతున్నారు పొరపాటు చెప్తున్నారు తప్పక చెబుతున్నారు సర్వేలు జరుగుతున్నాయి ఆ సర్వేలో చాలా మంది ఎమ్మెల్యే డౌన్ఫాల్ అయిపోతున్నారు వాళ్ళ క్రేజ్ తగ్గిపోతుంది అడిగేసా నీకు అంత టైం ఉందా ఎమ్మెల్యేలతో అంటే తెలుగుదేశం ఎమ్మెల్యేలతో మాట్లాడే టైం నీకు ఉందా ఏమంటే మనం అయితే కుటుంబ సభ్యులతో మనం మాట్లాడడం బయట బయట టాక్ అది అప్పుడు ఇలాగే టాక్ అని చెప్పేసి నేను ఏదైతేనో బయట టాక్ నేను ఇంట్లో నీ కుటుంబ సభ్యులతోనూ మాట్లాడలేవు నీకు అంత టైం ఉందా ప్రెస్ మీట్ పెట్టం కానీ డింగ దురే లో ఆకులకే అంతమంది బగినరా బగినరా అప్పుడు మనలోని ఉన్న పసుపు బయటకు వచ్చి ఎత్తాడేమట ఇమీడియట్గా అంటావా అంటే సైకిల్కి అర్థం ఏంటంటే ఆలకో వెళ్ళకో ఫోన్ చేసి ఫామ్ హౌస్ అంటాడా రెడీ నీకు అంత టైం ఉంది ఇంకా చూరు కాంబట్టరా బాబు ఈ అదో సోదంత మాకు చెప్పమా మీరు ఏదన్నా ప్రభుత్వాన్ని అడగాలి అనుకుంటే నీకు బ్రహ్మాండమైన అవకాశం ఉంది అసెంబ్లీ జరిగేటప్పుడు ఉన్న పదకొండు మంది ఎవరైతే ఉన్నారో మనకు ఒక టీం ఉంది కదా క్రికెట్ టీం లాంటిది ఆ పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళి క్వశ్చన్ అవర్ ఉంటుంది అప్పుడు మాట్లాడొచ్చు ప్రభుత్వం ఏదన్నా మాట్లాడితే దాని మీద అధ్యక్ష చెప్తూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడొచ్చు జగన్మోహన్ రెడ్డికి టైం ఎత్తాము రెండు అయ్యా బాబు అని చెప్పేసి అని స్పీకర్ గారు చెప్తా ఉన్నారు స్పీకర్ గారు పిలుస్తూ ఉన్నారు రావయ్యా అసెంబ్లీకి వచ్చి కూర్చో అని చెప్పేసి అని అట్లా ఎవరు పడితే అది ప్రెస్ మీట్ పెట్టేసి నాకు చంద్రబాబు నాయుడు గారు ఏ సమాధానం చెప్పారండి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి అసెంబ్లీలో అడగండి అక్కడ కదా అడగాల్సింది ఎవరి రోజుకి పది మంది పొగడ్డికి ప్రెస్ మీట్ పెడతారు అందరికీ సమాధానం చెప్పకుండా పోతారండి సరే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ సమాధాన పెట్టాడంటే అది ఒక అర్థం ఉంటుంది మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఏదో మాట్లాడాలి అని అయినా సరే జగన్ జగన్మోహన్ రెడ్డి నా మూసి వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి మానేయమనండి మిగిలిన పది మందిని వెళ్ళమనండి మిగిలిన పది మంది వెళ్తే కదా మీరు అంత సుపరిపాలన చేసి ఉంటే కనుక నాకు జగన్మోహన్ రెడ్డి పేరు మినహాయించి ఆ మిగిలిన పది మంది పేర్లు కూడా తెలియదండి ఆహా మీలాంటి వాళ్ళందరూ ఎందుకు ఓడిపోయారు ఎందుకు ఓడిపోయారండి ఎందుకు ఓడిపోయారు మీలాంటి వాళ్ళందరూ కూడా ఇవన్నీ వేసుకుంటే చాలా ఉంటాయి పరిపాలన గురించి మనం చెప్పొద్దు మనకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాలి మనం ఏం సీస్ వచ్చింది ఏం లేదని ఓకే మీరు ఎక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఓపెన్ చేశావా ఈ గట్టి పెట్టి బాగుంటుంది అన్నమాట రాంబాబు అలాగే నమస్తే అండి నిన్న అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాడు ఆ ప్రెస్ మీట్లో చాలా విచిత్రంగా సూపర్ పాలన అంటే ఏంటి మీరు ఏం చేస్తున్నారు ఏ పరిశ్రమలు తీసుకొచ్చారు రాష్ట్ర ఆదాయం ఎంత మీరు సంక్షేమ పథకానికి ఏమి ఇచ్చారు మీరు ప్రజలను మోసం చేశారు ఎందులో మోసం చేశారు అంటే దానికి సమాధానం ఉండదు ఊరికే మోసం చేసేడండి మోసం చేసేడు అంతే ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్త చూడండి అది అది దౌర్భాగ్యం ఏంటా ఇప్పుడు సుపరిపాలన తొలి అడుగు ఇదేనా భూతులా కాదు అని దౌర్భాగ్యమైన ఎందుకని ఓహో మీరు మాట్లాడినట్టు నీ అమ్మ మొగుడు ఆడమ్మ మొగుడు రకారథ సంబోధించడం ఆడే అదవా ఈ ఇలా మాట్లాడాలా అనా లేదంటే పెద్ద పెట్టేసుకొని చిన్నపిల్లల చేత డ్యాన్స్లు వేయించేసి వాళ్ళ చేత మనం పొగిడించేసుకొని జగన్మావయ్యా అని పొగిడించేసుకొని వాళ్ళ చేత బంద్ చేయించేసుకొని ఆ సభలో లాస్ట్లో పెళ్ళిళ్ళు పెళ్ళాలో కారులు అని చెప్పేసి లేఖతనంగా మాట్లాడితే అలా మాట్లాడిపించమంటారా అహిదైర్భాగ్యమైన మాట్లాడింది కానీ ప్రభుత్వం తను చేసిన పని తను చెప్పుకుంటుంది ఇదిగో మేము వచ్చిన సంవత్సర కాలంలో మేము పలానా పలానా పని చేసామని చెప్పేసాను అది కూడా చెప్పుకోకూడదా మీరైతే బొమ్మలు వేసారు డెత్ సర్టిఫికేట్ మీద బర్త్ సర్టిఫికేట్ మీద మా మాకు మా పాస్ బుక్ల పైన పాస్ పుస్తకాల పైన అన్నిటి మీద కూడా బొమ్మలు వేసుకున్నాడు అది గాంధీ తాతలాగా ఎవడ ఆస్తుల మీద ఎవరు బొమ్మ వేసుకుంటారు మీరు అలా బొమ్మలే వేసుకోవాలా పచ్చబుట్టారు మీరు ఇంకోసారి వస్తే గనక సవట అది అంతర్గతమైన బహిరంగ మీటింగా బహిరంగ సభ లేకపోతే అధికారులతో ఉన్నటువంటి చెప్పేది నీకు ఏది నీకు ఏది అర్థం కాదు మనంతా కూడా వేరే లోకం మనంతా వేరే ప్రపంచం మనం మనంతా వేరే లోకం వేరే ప్రపంచం అంది అదవైందా నువ్వు అరుంధతి సినిమాలోని పశుపతికి అన్నయ్యలు అంటాడు నువ్వు అదవైంది నువ్వు పశుపతికి అన్నయ్యలు అంటాడు ఇవి మనోడు ఎంచవేపు కూడా సమాధుల నుంచి బయటికి రావడానికి చూస్తాడు నువ్వు ఎంత చూపు ఎంచేపు కొమలకి దూరెత్తాను సొత్తావు అంటే తేడా అదవైందా అరుంధతి సినిమాలో పశుపతి సమాధుల నుంచి బయటికి రావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే నువ్వు ఎప్పుడు లోపల కుదిేద్దావా అని ప్రయత్నాలు చేస్తూ ఉంటావు అన్న దానికి రకరకాల విన్యాసాలు చేస్తావో ఫోన్లు మాట్లాడతావు బయటకు వచ్చేస్తా ఉంటాయి జీన్స్ అంటావు అది అంటావు ఇది అంటే చేంజ్ చేయదా అంటావు అబ్బో అందులో మళ్ళీ దానికి కూడా చాలా ప్రయత్నాలు ఉంటాయి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది అదంతా కూడా అవునా నువ్వు చేసింది చెప్పుకోకుండా ఏం చెప్పుకోవాలి చెప్పు నాకు అర్థం కాదంటే అని మాట్లాడతాడు ఏది అర్థం కాదు నేను చెప్తున్నాను కదా నీ లోకమే వేరు అది ఉంది మొసలోడే కానీ మహానుభావుడు అన్నట్టు నేను చూసిన ప్రతిసారి కూడా నాకు అదే అదే ఫీలింగ్ కలుగుతుంది మొసలోడికి దసరా పండగ అన్నట్టు నీకు నేను చూసిన ప్రతిసారి అరవింద సినిమాలో పసుపు గుర్తుకొస్తాను నాకు ఇంకా తప్ప నువ్వు చంద్రబాబు నాయుడు సమాధానం లేదు ఏం చేయలేదో చెప్పొచ్చుగా సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏం చేయలేదో చెప్పొచ్చుగా మీరు చెప్పొచ్చుక అవును చేసింది చెప్పుకోకపోతే ఎవరి మీరు చెప్తారా జగన్మోహన్ రెడ్డిని విమర్శించకపోతే ఇంకా ఏమైనా విమర్శ నేను విమర్శ ఉంటారా ఇప్పుడు గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పరిపాలించాడు గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రి కదా మరి గత ప్రభుత్వం ఇలా చేసింది గత ముఖ్యమంత్రికి ఇలా పరిపాలించాడు రాష్ట్రాన్ని ఈ మేరకు విధ్వంసం చేసి చెప్పకపోతే ఇంక దేని గురించి మాట్లాడాలి ఎందుకంటే మైండ్ ఉందా కొన్ని మీరు ఐదేళ్ళు ఎవరి గురించి మాట్లాడారు మీరు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడారు మరి వాళ్ళ పొద్దులైతే ప్రెస్ మీట్లు పెట్టి ఎవరి గురించి మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి గురించేనా మీరు మీరెందుకు మాట్లాడుతున్నారు అసలు మనం చేసేది రాజకీయం కదా రాజకీయాలు ఎవరిని ఎవరైనా విమర్శిస్తారు అధికారంలో వాళ్ళు ప్రతిపక్షాన్ని ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అధికార పక్షాన్ని అంతేనా మీకు ప్రతిపక్షం కూడా లేదనుకునేది పక్కన పెట్టేసేయండి మీరు ఏదైనా మాట్లాడుతూ వాళ్ళు ఇస్తారు వాళ్ళు ఏదైనా మాట్లాడితే మీరు కౌంటర్ కొంటరిస్తారా అది జరిగేది అది నిరంతర ప్రక్రియ అది ఎప్పుడు జరుగుతూనే ఉంటది మరి ఏమైనా మాట్లాడాలి ఏ ఏదో మాట్లాడతారంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన భయం ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గట్టిగా అసెంబ్లీకి వెళ్ళాడు కానీ మళ్ళీ అధికారులకు వస్తాడని భయం అంట ముందు అంత పోటీ అసెంబ్లీకి వెళ్ళమండి అవి అసెంబ్లీకి వెళ్తానికి పోసేసుకుంటాడు ఇక్కడ గతి గది గతి గది ఒదికుపోతాడు అక్కడ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేడు సమాధానం చెప్పాలంటే అబ్బో ఒక ప్రెస్ మీట్ పెట్టాలంటే బోర్డు కథా కార్ఖా ఉంటుంది ముందు మనవాడికి ఏదో చిన్నపిల్లవాడికి బట్టి బట్టి ఇచ్చినట్టు బట్టి పెట్టచ్చు అలా ఇది ఎలా చదువు ఇది ఇక్కడ చదువు ఇక్కడ చదువు అని చెప్పేసి ఇక ఒక బస్తా పేపర్లో అలా రెడీగా పరిచయం ఉంచారు అక్కడ ఇక్కడ ఇది ఇక్కడ ఇది ఇక్కడ ఇది మాట్లాడాలని చెప్పేసి అని ముందు టేబుల్ ముందు మీరు కావాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లేదన్నా చూడండి ఇక్కడి వరకే చూపిస్తారా ఆ కింద ఎలా పెట్టుకుని ఉంటాడు ఆ పేపర్లు కనబడతాయి అక్కడ ఆల్రెడీ అలా పోతా ఉంటాయి లేదంటే కిందన ఒక టీవీ లాంటిది ఉంటుంది టెలిప్ర ఉంటారు పెద్దది అక్కడ స్క్రీన్లో పోతూ ఉంటాయి అలా చూసి చదివేస్తా ఉంటాడు అబ్బాయి మహా తెలివి ప్రెస్ మీట్ పెట్టండి మా ప్రెస్ మీట్ అది